శ్రీ లక్ష్మీ నరసింహస్వామి జ్యోతిష్యాలయం. మీకు తీరని ఎటువంటి సమస్యలు ఉన్నా పూజారి గురువు గారిని సంప్రదించండి. ప్రేమ, పెళ్లి, భార్యాభర్తల సమస్యలు, స్త్రీ వశీకరణ, పురుష వశీకరణ, ప్రత్యేకమైన పూజలు చేయబడును. నమ్మకంతో గురువుగారిని సంప్రదించండి. గురువుగారి ఫోన్ నెంబర్ 8897741766. ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ రోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈ రోజు వీడియో ఏంటంటే, తల్లి, ఇది నీకు అదృష్టానికి ఆహ్వానం పలికే రోజు బిడ్డ. నిర్లక్ష్యం చేయకుండా వెంటనే విను, ఆనందిస్తావని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే అందించారండి. మరి మన బాబాగారు ఈరోజు మనకి ఎలాంటి సందేశం అందించాలి అనుకుంటున్నారో ఆయన మాటల ద్వారానే తెలుసుకుందాం. ఆయన మాటలు వినే ముందుగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరికొంతమంది బాబా భక్తులకు రీచ్ అయ్యేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మన ఛానల్ ఎవరైనా మొదటిసారిగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. మరి మన బాబాగారి సందేశం ఏంటంటే, బిడ్డ, నీ జీవితంలో కష్టాలు వచ్చాయని, బాధలు వచ్చాయని, సమస్యలు వచ్చాయని అవన్నీ కూడా నా చుట్టూనే తిరుగుతున్నాయి, నన్ను ఇబ్బంది పడుతున్నాయి. ఈ సమస్యల నుంచి, ఈ కష్టాల నుంచి బయటపడే మార్గమే లేదా బాబా? ఎందుకు నాకు ఈ కష్టాలు? శారీరకంగా, మానసికంగా ఈ కష్టాలు నన్ను కుదిపి వేస్తున్నాయి. వీటిని నేను తట్టుకోలేకపోతున్నాను. ఎలా బాబా నేను సంతోషంగా ఉండేది? అంటే నా సంతోషానికి దారే లేదా తండ్రి? మిమ్మల్ని నమ్ముకునే కదా బాబా, నాకు ఏ దారి కూడా చూపించడం లేదు తండ్రి. నేను ఏ పాపం చేశానో తెలుసో తెలియకో కొన్ని తప్పులు చేసి ఉండవచ్చు, కానీ వాటికి నేను పశ్చాత్తాప పడుతున్నాను తండ్రి. దయచేసి ఈ కష్టాల నుంచి నన్ను బయటపడవేయండి బాబా. జీవితాంతం కూడా మీకు రుణపడి ఉంటాను అని కన్నీరు మున్నీరుగా నన్ను ప్రార్థిస్తూ ఉన్నావు కదా బిడ్డ. అయితే నీ కష్టాలనేవి ఎక్కడ మొదలవుతున్నాయో, ఏ విషయంలో నువ్వు తెలియక నువ్వు ఇన్ని బాధలు అనుభవిస్తూ ఉన్నావో, నీ కష్టాలు తీరే మార్గం ఏమిటి, ఇవన్నీ కూడా చెప్పడానికి నీ తండ్రినైన బాబాని ఈరోజు నీ ముందుకు వచ్చిన తల్లి. జాగ్రత్తగా ప్రతి విషయాన్ని కూడా గమనిస్తూ విను. ఎందుకంటే నేను చెప్పే ప్రతి విషయం కూడా నీ జీవితంలో ముడిపడి ఉంటుందమ్మా. ఎక్కడ తప్పు చేస్తున్నావో కూడా తెలుసుకుంటావు. మొదటిదేంటంటే తల్లి, నీకెందుకు తల్లి అంత మోమాటం? నీ వయసు ఎంత? పసిబిడ్డవే కదా తల్లి. మోమాట పడకుండా ఈ రోజుల్లో ఎక్కడ ఎవరైనా సరే, ఎవరి ముందైనా సరే, 100 మంది ఎదురుగా ఉన్నా సరే ధైర్యంగా సిగ్గుపడకుండా వెళ్ళి సమాధానం చెప్తున్నారు. ఈ రోజు వరకు కూడా ఈ మొహమాటాన్ని నీ నుంచి నేను తొలగించలేకపోతున్నాను తల్లి. రెండోసారి కూడా నీ తల్లిదండ్రులు చెప్పారు, ఎక్కడైనా ధైర్యంగా ఉండాలి, మొహమాట పడకూడదు, సిగ్గుపడకూడదని చెప్పి. నువ్వు సిగ్గుపడాల్సిన పనేమీ చేయడం లేదు కదా తల్లి. మరి ఎందుకు బిడ్డ సిగ్గుపడుతున్నావు? కొన్ని కొన్నిసార్లు ఈ మొహమాటం అనే మాట చిన్నగా అనిపించవచ్చు, కానీ దీనివల్ల ఎదుటివారి వ్యక్తిత్వాన్ని, ఎదుటి వారిలో ఉన్న తేలిగ్గా అంచనా వేస్తారు. అంటే తెలివి తక్కువ వారుగా, అంటే నలుగురిలోకి వెళ్ళినప్పుడు మాట్లాడడం చేత కాదు, మీరు ఎవరిని చూసినా సరే సిగ్గుపడుతూ ఉంటారు. ఎంత వయసు వచ్చినా కానీ వీరికి మాట్లాడడమే చేత కాదు, వీరు అమాయకులని ముద్ర మీ మీద పడుతుంది బిడ్డ. ఒక్కసారి ఆ ముద్ర పడితే జీవితంలో నువ్వు అస్సలు చెరిపేసుకోలేవు. కనుక నీలో నువ్వు మార్చుకోవాల్సిన మొదటి లక్షణం ఏమిటంటే తల్లి, నువ్వు సిగ్గుపడకుండా ఎక్కడ ఏది ఎలా మాట్లాడుకుంటూ వెళ్ళాలో అలా మాట్లాడే ప్రయత్నం చేయి తల్లి. ఇది నిన్ను ఎన్నో సమస్యల నుంచి తప్పిస్తుందని గుర్తుంచుకో. ఎప్పుడైనా సరే మనిషి తప్పు చేసి కూడా భయపడతాడు. తప్పు చేసి కూడా ఎదుటి వారికి దొరికినప్పుడు కంగారు పడిపోతూ ఉంటారు. మరో నువ్వు ఏ తప్పు చేయకుండా నీ గురించి నువ్వు మాట్లాడుకోవడానికి, నీ కష్టం చెప్పుకోవడానికి, నీ సమస్యలు తీర్చే ప్రయత్నంలో ఎందుకు భయపడుతున్నావు తల్లి? ఎందుకు కంగారు పడుతున్నావో నాకు అర్థం కావడం లేదు. ఇది నీకు ఒక మానసిక సమస్యగా మారిపోయింది. కనుక మొదట నీలో నువ్వు మాట్లాడుకోవడం మానేసి, అవి నీలో ఉంటే ఆ యొక్క భావాలు ఎదుటివారు ఆత్మీయులకు చెప్పుకునే ప్రయత్నం చేసి, నువ్వు దేనికోసమైతే బాధపడుతున్నావో, భయపడుతున్నావో, దేనికోసమైతే కంగారు పడుతున్నావో, అసలు నిజంగా నీకు ఏది కావాలో నీ ఆత్మీయులతో చెప్పే ప్రయత్నం చేయి తల్లి. మొదట నీ మనసుని ప్రశాంతంగా ఉంచుకునే ప్రయత్నం చెయ్యు. నిన్ను నువ్వు తెలుసుకునే ప్రయత్నం చెయ్యు. ఇలా తెలుసుకున్న మరుక్షణం నుంచి నీలో ఈ భయము, ఈ కంగారు అన్నీ కూడా పోతాయి తల్లి. కష్టాలు పడినప్పుడు మానసికంగా కొంత ధైర్యాన్ని కోల్పోవడం మనిషి యొక్క సాధనం. కానీ మానసికంగా దృఢంగా తయారైన వాళ్ళు కూడా కష్టాల నుంచి ఎన్నో నేర్చుకున్న వారు కూడా ఉంటారు. ఈ రోజున ఆ కష్టమే మిమ్మల్ని నిలబెట్టిందన్న వారు కూడా చాలామంది ఉన్నారు. కానీ మనసుని రెండు కేటగిరీలుగా వేసుకుంటే ఒకరు భయం కంగారు పడేవారుంటారు, మరొకరు ఏది వచ్చినా ధైర్యంగా ఎదుర్కొనేవారు ఉంటారు. ఎన్నో సమస్యలు, ఎన్నో కష్టాలు ధైర్యంగా ఉన్నవారిని చూసి భయపడతారు. ఎవరైతే భయంగా నిద్రలో కంగారు పడుతూ ఉంటారో వాళ్ళకి అవే జరిగే అవకాశాలు చాలా ఎక్కువగా ఉన్నాయి తల్లి. ఎప్పుడైనా సరే నువ్వు నిన్ను దృఢంగా మార్చుకోవాలి, నిన్ను నువ్వు సంతోషంగా ఉంచుకోవాలి. ఎందుకంటే నీ మనసులో నువ్వు 10 సార్లు ఏది జరగకూడదు జరగకూడదని అనుకుంటావో ప్రకృతి నీకు అదే జరిగేలా చేస్తుంది. ఎందుకంటే నువ్వు అది కోరుకోకపోయినా కానీ దాన్ని నువ్వు 10 సార్లు తలుచుకుంటున్నావు కాబట్టి. ఎప్పుడు కూడా మంచినే తలుచుకోవాలి, మంచిని మాట్లాడాలి, అంతా పాజిటివ్గానే ఉంటుందని చెప్పి ఆలోచించుకోవాలి. అప్పుడే అంతా కూడా పాజిటివ్గా ఉంటుంది బిడ్డ.
నీకు నచ్చినట్లుగా ఉంటుంది. అర్థమైంది కదా తల్లి? ఇంకొక విషయం నువ్వు తెలుసుకోవాల్సింది ఏంటంటే, నీ విలువల్ని నువ్వే తగ్గించుకుంటున్నావు. దీనివల్ల నలుగురిలో నీకు ఎలా అయితే నువ్వు విలువనివ్వాలి అని కోరుకుంటున్నావో, మొదట నిన్ను నువ్వు విలువగా మార్చుకోవడం కోసం నీ యొక్క మాట తీరును, నీ యొక్క పనితీరును మార్చుకోవాల్సిన పని ఉంటుంది బిడ్డ. కనుక ఎక్కడైనా సరే పొరపాటును కూడా నీ విలువను నువ్వు తగ్గించుకోవద్దమ్మా. ఎందుకంటే నువ్వు నా బిడ్డవ తల్లి. నా ఆశీర్వాదం, నా యొక్క గురుబలం పొందిన వారు ఎవరైనా సరే ఎప్పుడు కూడా ధైర్యంగా ఉండాలి, విలువగా ఉండాలి, ఆనందంగా ఉండాలని నీ సాయి తండ్రి ఎప్పుడు కూడా కోరుకుంటాడు తల్లి. నువ్వు ఈ విషయాలు తెలియకనే ఇన్ని రోజులుగా ఎన్నో కష్టాలు పడుతున్నావు, ఎన్నో అవమానాలకి గురవుతున్నావు తల్లి. ఎప్పుడు కూడా ధైర్యంగా ఉండమ్మా. ఎవ్వరిపైనా కూడా ఆధారపడవద్దు. నీ పనిని నువ్వే చేసుకుంటూ ఉండు. ఎందుకంటే తల్లి, ఎవరిపైనా సరే ఆధారపడి నువ్వు ఒక పని చేస్తున్నావంటే వాళ్ళు లేకపోతే నీ ధైర్యమే నువ్వు కోల్పోతావు కదా. ఆ ధైర్యం లేకుండా అయిపోతావు. వాళ్ళు ఉంటేనే ఈ పని అవుతుంది, వాళ్ళు లేకపోతే నేను ఈ పని చేయలేనని నీలోన నీకే ఒక అపనమ్మకం అనేది ఏర్పడుతుంది బిడ్డ. అది నీకు నీ జీవితానికి అంత మంచిది కాదమ్మా. కాబట్టి ఎప్పుడు కూడా ధైర్యంగా ఉండడానికి ప్రయత్నించు, ఒంటరిగా ఉండడానికి ప్రయత్నించు. ఏ పనైనా సరే నీకు నువ్వుగా రహస్యంగా చేయడానికి, అంటే నువ్వు ఆ పనిలో ఉన్న మెలకువల్ని రహస్యంగా ఉంచడానికి ప్రయత్నించు. అప్పుడే నీ జీవితంలో నువ్వు అందరికన్నా ఉన్నతంగా, ప్రత్యేకంగా, గౌరవంగా జీవించగలవు బిడ్డ. నీ సాయి తండ్రి ఏది చెప్పినా సరే నువ్వు ఆనందంగా ఉండడం కోసం, సంతోషంగా ఉండడం కోసం, నువ్వు ఉన్నతంగా జీవించడం కోసమని నీకు తెలుసు కదా తల్లి. మరి నీ సాయి తండ్రి చెప్పిన మాటలన్నీ కూడా శ్రద్ధగా విన్నావు కదా. ఇవన్నీ కూడా నీ మనసులో ఉంచుకో. అన్నీ కూడా నువ్వు ఎలా ఏమి చేయాలో ఏమి చేయకూడదో తెలుసుకొని మసులుకొని నీ జీవితంలో సంతోషంగా ఉండు బిడ్డ అని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే అందించారండి. సాయి మహిమల ద్వారా వచ్చిన ఈ సందేశం మీ అందరికీ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరికొంతమంది సాయి భక్తులకు రీచ్ అయ్యేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా మొదటిసారిగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. సర్వే జన సుఖినో భవంతు. జై సాయిరామ్.